global star Ram Charan చేస్తున్న మూవీ peddi. Buchibabu దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా చేస్తుంది. చరణ్ కెరియర్ లో పదహారవ మూవీగా తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం మెగా ఫ్యాన్స్ అయితే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. అయితే ఈ సినిమా గ్లింప్స్ ని మేకర్స్ ఏప్రిల్ ఆరు శ్రీరామ నవమి కానుకగా విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. Peddi ఫస్ట్ షాట్ అంటూ వస్తున్న ఈ స్పోర్ట్స్ డ్రామా glimpse పై సాలిడ్ బజ్ ఇప్పుడు ఇండస్ట్రీలో బిగ్ సౌండ్ చేస్తుంది. Peddi movie glimpse making ను కంప్లీట్ చేశాడంట డైరెక్టర్ buchibabu. ఆ glimpse చూసి Ram Charan ఫుల్ ఖుషీగా ఫీల్ అయ్యాడట. అందుకే ముందుగానే డైరెక్టర్ buchibabuకు శ్రీరామనవమి కానుకను ముందుగానే అందజేశాడు. అయితే glimpse ఏ విధంగా రిలీజ్ చేయాలా అని మేకర్స్ థింక్ చేస్తున్నారట. శ్రీరామనవమి రోజున డైరెక్ట్ గా సోషల్ మీడియాలో రిలీజ్ చేద్దామా లేదా పెద్ద ఈవెంట్ ప్లాన్ చేసి ఫ్యాన్స్ మధ్యలో రిలీజ్ చేద్దామా అని ఆలోచిస్తున్నారట. ఒకవేళ ఫ్యాన్స్ మధ్య రిలీజ్ చేయాలనేసి ఈవెంట్ కు చరణ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే కనుక ఏదైనా ఇండోర్ ప్లేస్ లో పెద్ద ఈవెంట్ ను గ్రాండ్ గా ప్లాన్ చేయాలనేసి డిసైడ్ అయ్యారట మేకర్స్. మొత్తానికి peddi movie కోసం అటు మెగా ఫ్యాన్స్ తో పాటు ఇటు నార్మల్ న్యూట్రల్ ఆడియన్స్ కూడా వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు. శ్రీరామనవమి రోజున రిలీజ్ అయ్యే peddi glimpse ఫ్యాన్స్ పెట్టుకున్న అంచనాలను మించి ఉండబోతుందని తెలుస్తుంది. అంతేకాకుండా Ram Charan dialogue modulation, main గా లాస్ట్ డైలాగ్ అదిరిపోతుంది అని టాక్. మొత్తానికి buchibabu మాత్రం సాలిడ్ కట్ ని తీసుకురాబోతున్నట్లు సినీ వర్గాల్లో టాక్ నడుస్తుంది.